బస్సుల కొనుగోలు విషయంలో వైకాపా ప్రభుత్వం తమను దొంగలుగా చిత్రీకరించి జైలుకు పంపారని మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. వైకాపా ప్రభుత్వంలో ఐపీఎస్ సీతారామాంజనేయులు, అప్పటి మంత్రి పేర్ని నాని, డీటీసీ శివరాం ప్రసాద్ ఆదేశాలతో వేధించారని ధ్వజమెత్తారు. పది రోజుల్లో అధికారులు తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేకుంటే ఎస్పీ కార్యాలయం, డీటీసీ ఆఫీస్ ముందు తాను, తన కుటుంబ సభ్యులు నిరాహార దీక్ష చేస్తామని జేసీ ప్రభాకర్ రెడ్డి హెచ్చరించారు. ఇది తన వ్యక్తిగత విషయమని, చంద్రబాబు ప్రభుత్వానికి సంబంధించినది కాదని స్పష్టం చేశారు. ఈ విషయంలో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందంటే అవసరమైతే పార్టీకి రాజీనామా చేస్తానని తెలిపారు.
All officers, within ten days, you please let me know. If I am a thief, I'll agree. Otherwise, all the people has been suspended. High Court order ఏముంది? You have to pay individual this thing. అందరు వచ్చి బండ్లు రెడీ చేసుకొని పోండి. మన మన ఇంటి చెప్పిన బాధ ఈ గడ్డ ఏందనుకుంటారు? ఏదో నా కొడుకు ఎమ్మెల్యే కావాలనో, మా చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని ముక్కోలే. ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది, ఒక్కొక్క ఇంటికి ఒక కథ ఉంది. రెండు వేల పంతొమ్మిది నుంచి నా కాన్స్టిట్యూన్సీలో ఏమేమి జరిగినాయో అందరూ, నేను చైర్మన్ నుండి బాత్రూమ్ ఆఫీసులో కూర్చోాలా, స్నానం ఆఫీసులో చేయాలా, పనుకుండేది ఆఫీసులో, పూజ చేసేది ఆఫీసులో, అట్లా నాలుగు సార్లు నాలుగు నాలుగు రోజుల లే కమిషనర్లో పోతారా. ఎవరిని స్పేర్ చేయను నేను. ఊ అంటే చాలు, నాకున్న జనం ఎవరికి వెళ్ళారు? Within ten days, otherwise I going to sit at S P's office. మీకేం సంబంధమా? మీకు సంబంధమా? ఎందుకు సంబంధం కాదు? పోలీసులు పంపించింది ఎవరు? డిఎస్పీలు పంపించింది ఎవరు? హైదరాబాద్కి కేసు కేసు కట్టింది ఎవరు? I'm not going to leave anybody. ఏ నీకు పవర్ ఉంటే ఏం చేస్తావు?